నా కాంగ్రెస్ పార్టీ అధికారం, బీజేపీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని మార్చేస్తుందని బీజేపీని విమర్శలు చేస్తుందన్న, దాని పట్ల మీ అభిప్రాయం?
దేశంలో ఎన్నికలు వచ్చిన ప్రతిసారి కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తుంది, రిజర్వేషన్లు ఎత్తేస్తుంది అని చెప్పి కాంగ్రెస్ ప్రతి ప్రతి ఎన్నికల్లో ఇట్లే దుష్ దుష్ప్రచారం చేస్తుంది. ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా రెండు సార్లు ఈ దేశంలో అధికారంలోకి వచ్చినాం. మళ్ళీ మూడోసారి నాలుగు వందల సీట్లు గెలిచి మూడోసారి అధికారంలోకి రాబోతుంది ఇవాళ భారతీయ జనతా పార్టీ. దాన్ని తట్టుకోలేకనే కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం. రెండు సార్లు భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అధికారంలో ఉన్నాం కదా, మరి ఎప్పుడైనా రాజ్యాంగాన్ని మార్చినమా, ఎప్పుడు రిజర్వేషన్లు ఎత్తేసినమా? కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఈ దేశంలో ఏ జాతి అయినా ఏ సమాజమైనా చరిత్ర తెలవకపోతే భవిష్యత్ అంధకారంగా ఉంటుంది. ఈ దేశంలో దళితుల మీద, అణగారిన వర్గాల మీద కాంగ్రెస్ పార్టీ చేసిన కుట్రలను ఈ సమాజానికి తెలవకుండా దాచిపెట్టి కుట్రలు చేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఓట్లు దండుకొని స్వాతంత్రానంతరం ఎక్కువ కాలం ఈ దేశంలో అధికారాన్ని వెలగబెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి ఈ దేశంలో ఎన్నికలు జరిగినప్పుడు ఈ దేశంలో దళిత సామాజిక వర్గాలు దేవుడిగా భావించే అంబేద్కర్ గారు ఎన్నికల్లో, ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తే ఆయన మీద కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారి అనుచరుణ్ణి తీసుకొచ్చి పోటీ చేసి పోటీ చేయించి అంబేద్కర్ గారిని ప్రత్యక్ష ఎన్నికల్లో ఓడగొట్టింది, కుట్ర చేసి అంబేద్కర్ను ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాలకే పంతొమ్మిది వందల యాభై నాలుగులో బై ఎలక్షన్ వస్తే అక్కడ కూడా అంబేద్కర్ గారు పోటీ చేస్తే అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ను ఎట్టి పరిస్థితుల్లో ప్రత్యక్ష ఎన్నికల్లో ఆయనను గెలవనియొద్దు, ఆయన గెలిస్తే ఈ దేశంలో ఆయన ప్రాబల్యం చాలా వేగంగా విస్తరిస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోతుందని చెప్పి కుట్రవన్నీ మళ్ళీ బై ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నిలబెట్టి అంబేద్కర్ను ఎలక్షన్లో ఓడగొట్టింది. ఖచ్చితంగా ఇది ముమ్మాటికి దళిత సామాజిక వర్గాలు దేవుడిగా భావించే అంబేద్కర్ గారిని ఓడగొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది ఈ ఈ విషయాన్ని దళిత సామాజిక దళిత వర్గాలకు ఎవరికి తెలవకుండా ఈ నిజాన్ని దాచేసి వాళ్ళ ఓట్లను దండుకొని ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని వెలగబెట్టింది. ఎందుకు దీన్ని కుట్ర అంటున్నా అంటే ఇక్కడితోనే ఆగిపోలే కాంగ్రెస్. నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళిత నాయకులను నేను ప్రశ్నిస్తున్నా, అడుగుతున్నా, నేను వాళ్ళు సమాధానం చెప్పాలి. అంబేద్కర్ కన్నా నెహ్రూ గొప్పోడా? అంబేద్కర్ కన్నా ఇందిరాగాంధీ గొప్పదా? సమాధానం చెప్పాలి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళిత నాయకులు. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ దేశంలో అత్యున్నత పురస్కారం భారతరత్న ఇచ్చినప్పుడు ఈ భారతరత్న పురస్కారాన్ని పంతొమ్మిది వందల యాభై ఐదులో నెహ్రూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నెహ్రూకు భారతరత్న ఇచ్చిండ్రు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీకి భారతరత్న పురస్కారం ఇచ్చిండ్రు. మరి అంబేద్కర్కు భారతరత్న ఇవ్వడం కోసం ఎందుకు కాంగ్రెస్ పార్టీకి చేతులు రాలేదో, ఎందుకు మనసు రాలేదో ఒకసారి ఆలోచన చేయాలి దళిత సమాజం. పంతొమ్మిది వందల యాభై ఐదులో నెహ్రూకి ఇచ్చిండ్రు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీకి ఇచ్చిండ్రు. మరి అంబేద్కర్కి ఎప్పుడు ఇచ్చిండ్రు? ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ఈరోజు ఒక ఉన్నతమైన ఈ దేశంలో ఉన్నతంగా వెలుగుతుందంటే, ఈ దేశం ఒక సక్రమమైన మార్గంలో ఈరోజు పయనిస్తుంది అని అంటే అంబేద్కర్ గారి ఇచ్చిన రాజ్యాంగాన్ని అవలంబించడం కారణంగా ఈ దేశం ఇంత గొప్పగా ప్రపంచంలో గొప్ప దేశంగా విరసిల్లుతుంది. మరి అట్లాంటి అంబేద్కర్కు ఎందుకు కాంగ్రెస్ పార్టీ భారతరత్న ఇవ్వలేదో ఒకసారి దళిత సామాజిక వర్గాలు ఆలోచన చేయాలి. అంబేద్కర్కు ఆయన మరణాంతరం పంతొమ్మిది వందల తొంభైలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేని సమయంలో కాంగ్రెసేతర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు పంతొమ్మిది వందల తొంభైలో అంబేద్కర్ గారికి భారతరత్న పురస్కారాన్ని ఇవ్వడం జరిగింది. ఇది ఖచ్చితంగా కుట్ర కాకపోతే ఇంకేంటి? ఎందుకు ఈరోజు ఈ చరిత్రను, ఈ ఈ నిజాల్ని కాంగ్రెస్ పార్టీ దాచిపెట్టి దళిత సామాజిక వర్గాల ఓట్లు కొల్లగొట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని వెలగబెట్టింది? దళిత సామాజిక వర్గాలు ఆలోచన చేయాలి. ఈరోజు ప్రపంచంలో అత్యున్నత రాజ్యాంగాన్ని అందించి ఈరోజు చీకట్లో ఉన్న దళితుల జీవితాల్ని వెలుగులోకి తీసుకొచ్చిన మహనీయుడు, ప్రపంచ మేధావి అంబేద్కర్ను ఎన్నికల్లో ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు. ఆయనకు ఈ దేశంలో అత్యున్నత పురస్కారం భారతరత్న ఇవ్వకుండా ఆయనను అవమానించింది కాంగ్రెస్ పార్టీ. ఏ దళిత నాయకుడు కూడా ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శించలేదు. కానీ ఈ దేశంలో ఉన్న దళితులు అట్లాంటి అంబేద్కర్ను మోసం చేసిన, అంబేద్కర్ మీద కుట్రలు చేసిన కాంగ్రెస్ పార్టీని ఎక్కువ సంవత్సరాలు వాళ్ళ భుజాలపైన వేసుకొని ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చింది దళిత సామాజిక వర్గాలే. కాబట్టి ఈ చరిత్ర ఈ దళిత సామాజిక వర్గాలకు తెలవకుండా కప్పిపుచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం వెలగబెట్టింది. ఈరోజు ఆ నిజాలు తెలిసినాయి కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కొత్తగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు, రిజర్వేషన్లు ఎత్తేస్తారని చెప్పి కొత్త రాగం తీసుకున్నది ఇవాళ. మరి రెండు సార్లు అధికారంలో వెలుగ అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ఎందుకు రాజ్యాంగాన్ని మార్చలేదో, ఎందుకు రిజర్వేషన్లు ఎత్తేయలేదో ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ దగ్గర దళిత నాయకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళిత నాయకుల దగ్గర సమాధానం లేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీని విమర్శించే నాయకులు కేవలం ఈరోజు ఈ దేశంలో దళిత సామాజిక వర్గాలు భారతీయ జనతా పార్టీని, కాంగ్రెస్ పార్టీని విస్మరించి భారతీయ జనతా పార్టీ వెనక నడవడం కారణంగానే దీన్ని తట్టుకోలేకనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళిత నాయకులు భారతీయ జనతా పార్టీ మీద ఇట్లాంటి విషం కక్కుతున్నారు ఇవాళ. ఎందుకంటే ఈ దేశంలో అత్యధిక ఎంపీలు ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. ఎనభైకి పైగా రిజర్వేషన్ల రిజర్వేషన్ సీట్లుంటే నలభైకి పైగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లోకి ఎంపీలు గెలిచిండ్రు ఇవాళ. ఈ దేశంలో అత్యధిక ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీ ఎస్సీ అభ్యర్థులే ఈరోజు అత్యధిక ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. ఇవాళ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత సామాజిక వర్గాల మీద ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నారు ఇవాళ నరేంద్ర మోడీ. అందుకే దీన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళిత నాయకులు తట్టుకోలేకపోతున్నారు ఇవాళ. ఎందుకంటే ఈ దేశంలో నరేంద్ర భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చరిత్ర భవిష్యత్ తరాలకు తెలవాలని చెప్పి ఈ దేశంలో అంబేద్కర్ జీవితంతో ముడిపడిన ఆయన పుట్టింది, చదువుకున్నది, ఆయన చనిపోయిన ప్లేసు, ఇట్లా ఒక ఐదు స్థలాలను పవిత్రమైన అంబేద్కర్ జీవితంతో ముడిపడిన స్థలాలను తీసుకొని వాటిని అభివృద్ధి చేసి భవిష్యత్ తరాలకు వారి జీవితాన్ని తెలియజేయడం కోసం నరేంద్ర మోడీ పంచతీర్థాల పేరుతో వాటిని డెవలప్ చేసి ఈరోజు ఈ దేశంలో ఉన్న భవిష్యత్ తరాలకు అందిస్తున్నాడు నరేంద్ర మోడీ. ఈరోజు ఈ దేశంలో చాలామంది దళితులను స్టాండప్ ఇండియా పేరు మీద వ్యాపారస్తులను చేయాలని చెప్పి ఏ ఎట్లాంటి షూరిటీ లేకుండా కేవలం ఆధార్ కార్డు ఇస్తే కోటి రూపాయలు లోన్ ఇచ్చే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ స్కీమ్ తీసుకొచ్చిండు. ఈ దేశంలో ఇక్కడ చదువుకోకుండా ప్రప ఈ వే ప్రపంచంలోని ఏ దేశంలోకి వెళ్ళి